Jagan ని విమర్శించిన వాళ్ళకి ఎక్కువ మార్కులు, Jagan మీద లేనిపోని ఆరోపణలు చేసిన వాళ్ళకి ఇంకాస్తంత ఎక్కువ ర్యాంకులు, Jagan మీద డైలీ ఇంకా అదే పనిగా ఏదో ఒక విమర్శల దాడి చేస్తూ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వాళ్ళకి ఇంకా టాప్ ర్యాంక్స్. ఇలా ఏమన్నా ఉంటాయి టీడీపీలో? ఖచ్చితంగా అలా ఉంటే అందరూ అదే పనిలో ఉంటారు. కానీ అలాగ చేసే వాళ్ళు కూడా లేరట. ఇది నేను చెప్తున్న మాట కాదు, స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారే చెప్తున్నారు. ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడంలో, ప్రతిపక్షం మీద రాజకీయ ఎదురుదాడి చేయడంలో చాలా వరకు వైఫల్యం చెందుతున్నారు అనేది బాబు గారి మనసులో మాట. ఓపెన్గా వాళ్ళ మంత్రుల ముందు, ఎమ్మెల్యేల ముందు, ఎంపీల ముందు కూడా చెప్పుకొస్తున్నారు ఆయన. దీనికి ఏంటి కారణం? దీనికి ఏంటి లోపం? అలాగని ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళన్న చిన్నోళ్ళ? పోనీ కొత్త వాళ్ళ సంగతి పక్కన పెడదాం, చాలా సీనియర్లే ఉన్నారు కదా, వాళ్ళందరికీ మంచి రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళు వాళ్ళందరూ కూడా Jagan ని ఎలా విమర్శించాలో తెలిసిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గతంలో 5 ఏళ్ల పరిపాలనలో ఆయన చేసిన కార్యక్రమాలని అప్పట్లో ఎలా విమర్శించారు, ఇప్పుడు అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళు లేరు కాబట్టి ఇంకా ఎక్కువ విమర్శించగల శక్తి సామర్థ్యం ఉన్న వాళ్ళే ఉన్నారు. కానీ ఎందుకు చేయట్లేదు అంటే, జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు పేరుతో అధికారంలోకి రాగానే ఆయన ఇస్తానని 1 by 1 చేసేస్తేనే అప్పట్లో విమర్శించారు. ఎలా విమర్శించారు? చాలామంది గుర్తుంటే అమ్మఒడి రాలేదని ఎక్కడైనా విమర్శించారా? విద్యా దీవెన, వసతి దీవెన రాలేదని, ఇవ్వలేదని ఎక్కడైనా విమర్శించారా? పింఛన్లు సరిగ్గా అందలేదని ఎక్కడైనా విమర్శించారా? ఏం లేదే. ఆయన ఇస్తానన్నవన్నీ ఇచ్చేశారు. కాకపోతే అవన్నీ ఇవ్వడం తప్పని విమర్శించారు. అవన్నీ ఇవ్వడం వల్ల సోమరిపోతులైపోతున్నారు ప్రజలను విమర్శించారు. అలా సంక్షేమం ఇవ్వడం వల్ల ఆంధ్రప్రదేశ్ శ్రీలంక మారిపోద్ది, వెనిజులా అయిపోద్దని విమర్శించారు అప్పుడు. మరి ఇప్పుడు అసలు అవి ఇవ్వట్లేదు. మరి ఇప్పుడు Jagan ని ఏమని విమర్శించాలి? ఇంకా ఒక రకంగా వైసీపీకి చేత కావట్లేదు టీడీపీని ఎలా విమర్శించాలో. ఇంకా వైసీపీలో ఉన్న నాయకులు వెనకబడిపోయారు, అది ఆయన క్లాసులు తీసుకోవాలి అక్కడ వాళ్ళ నాయకులు. ఓకే, అది పక్కన పెడదాం, అది వేరే సబ్జెక్ట్. కాకపోతే ఇక్కడ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే టీడీపీ కానీ ఎందుకు ఇప్పుడు అది అక్కడికి పత్రికలు చాలా కష్టపడుతున్నాయి పాపం. ప్రతి దానికి ఏదో రకంగా Jagan లింక్ పెట్టి అప్పుడు Jagan వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది, ఇప్పుడు చాలా బాగుంది, ఈ నిర్ణయంలో అప్పుడు Jagan ఇలా చేశాడు, ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది, అప్పుడు Jagan వల్ల ఎలా అయిపోయింది, అన్ని ప్రతిదీ అప్పుడు Jagan అప్పుడు Jagan అని రాసుకుని వార్త రాయాల్సి వస్తుంది. ఒక రకంగా పత్రికలు చాలా సపోర్ట్ చేస్తున్నాయి Chandrababu నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి. జాకీలు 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 వేసి కింద పడిపోకుండా అలా నిలబెడుతున్నాయి. ఇంకా 4 ఏళ్ళు నిలబెట్టాలేమో. కానీ మంత్రులకి ఎమ్మెల్యేలకి పాపం ఇప్పుడు తిరగమన్నారు తొలి అడుగు. తొలి అడుగులో ఎంతమంది తిరుగుతున్నారు, ఎంతమంది తొలి అడుగులు సక్సెస్ పడుతున్నాయి? ప్రజలు అడగట్లేదా? మాకు తల్లికి వందనం డబ్బులు పడట్లేదని అడగట్లేదా? దీపం పథకం కింద గ్యాస్ డబ్బులు ఇంకా మా అకౌంట్లో రాలేదని నన్ను అడగట్లేదా? దాని మీద కదా వేగంగా డెసిషన్ తీసుకొని ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ రెడీ చేశారు 2 జిల్లాల్లో. దీపం పథకానికి సంబంధించి ముందు మేము డబ్బులు వేసేస్తాం, మీరు సిలిండర్ తెచ్చుకోండి, తర్వాత మీ అకౌంట్లో పడిన డబ్బులు తీసుకెళ్ళి గ్యాస్ ఏజెన్సీ కట్టండి అంటున్నారు. అది సక్రమంగా అమలైతే ఆ నిర్ణయం ఎందుకు తీసుకుంటారు?
రేషన్ షాపులు ఇంటికి డోర్ డెలివరీ సరుకులు ఆపేశారు. ఇప్పుడు రేషన్ డీలర్లు ఏం చేస్తున్నారు? ఆ వృద్ధులకి వికలాంగులకి మీరు ఇంటికి వెళ్ళి ఇమ్మన్నారు, కిలోకి రూపాయి మాత్రమే మాకు కమిషన్ ఇస్తారు, అది సరిపోదు మేము ఇంటికి వెళ్ళి ఇవ్వాలంటే డోర్ డెలివరీ ఖర్చులు పెరిగిపోయినాయి, కిలోకి 3 రూపాయలు ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు. అంటే అక్కడ సరిగ్గా జరిగినట్ట, సక్సెస్ అయినట్ట, ఆ డోర్ డెలివరీ తీసేసి ఫెయిల్ అయినట్ట? అంటే ఇలాంటి లోపాలు. 18 ఏళ్ళు దాటిన మహిళలందరికీ 59 ఏళ్ళ వరకు ఉన్న వాళ్ళందరికీ నెలకు 1500 ఇచ్చేస్తున్నారు. ఏదది? అది అడుగుతుంటే ఏం సమాధానం చెప్పాలి ఎమ్మెల్యేలు మంత్రులు? 50 ఏళ్ళు దాటిన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరికీ 50 ఏళ్ళు దాటగానే పింఛను ఇచ్చేస్తా ఉన్నారు. ఏది ఎక్కడ ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఏది? ఎక్కడ ఉచితంగా మహిళలు ప్రయాణం చేస్తున్నారు పాపం. అంటే ఇవన్నీ అక్కడ ప్రజల ముందుకు సమాధానం చెప్పుకోలేకపోతున్న పరిస్థితి. ఒక పక్క చాలామందికి ఇంకా వాళ్ళ మంత్రిత్వ శాఖల మీద పట్టులేదు, ఆ పట్టు సంపాదించుకోవడం కోసం వెయిట్ చేస్తున్నారు, చాలా ఫైల్స్ పెండింగ్లో పడిపోతున్నాయి అనేది అక్కడ ఒక రిపోర్టు. దాని మీద దృష్టి పెట్టాలా? తొలేడు పేరుతో ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళి ఏడాదిలో మేము అద్భుతమైన సుపరిపాలన అందించామని చెప్పి ప్రజలు చెప్పే ప్రయత్నం చేయాలా? ఒక పక్క Jagan విమర్శించి Jagan తిట్టి మార్కులు సంపాదించుకోవాలా? ఏం చేయాలి? ఇప్పుడు అదే వాళ్ళకి అర్థం కాని పరిస్థితి.